ఈస్ట్, వెస్ట్, సౌత్ 3 రోడ్లు ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. బేసిక్‌గా మీకు 3 రోడ్లు ఉన్న ప్లాట్ దొరకాలంటే చాలా కష్టం అండి. సో, మనకు ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు సౌత్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. బేసిక్‌గా మీకు ఇలాంటి ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. ఎవరైనా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకున్నా సరే, ఇల్లు మీరు ఏమన్నా ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే ఇది చాలా బాగుంటుందండి. మనకు రేటు కూడా చాలా తక్కువ రేట్ అండి. కేవలం 22,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. రేట్ కూడా ఇంకా తగ్గిస్తారు. ఈ ప్లాట్ మీద మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చు. టోటల్‌గా ఇది 150 స్క్వేర్ యార్డ్ అండి. 150 స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండి. ఈస్ట్, వెస్ట్ 3 రోడ్లు ఉన్న ప్లాట్ అండి. మనకు నియర్ బై కూడా చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి దీంట్లో మనకు. సో, మనకు ఈ లొకేషన్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మనకు ఘట్కేసర్ దగ్గర గన్పూర్ విలేజ్ ఉంటుందండి. గన్పూర్ విలేజ్ దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు జస్ట్ 800 మీటర్ డిస్టెన్స్‌లో ఉంటుంది. అలాగే మనకు వరంగల్ హైవేకు జస్ట్ 2.5 కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుంది. అలాగే నియర్ బై మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్‌లో మనకు కేపీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుందండి. అలాగే మనకు ఒక 2 కిలోమీటర్ రేడియస్‌లో చూసుకున్నట్లయితే మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అలాగే జెన్‌ప్యాక్ కూడా జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుంది. అలాగే మనకు నియర్ బై డీమార్ట్ ఉన్నది. అలాగే మన షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఒక 150 గజాల ప్లాట్ అమ్ముతున్నారండి. 3 రోడ్లు ఉన్న ప్లాట్ కాబట్టి ఇలాంటి ప్లాట్ దొరకడం చాలా కష్టం అండి. ఎవరైనా ఇలాంటి ప్లాట్ కావాలనుకుంటే మా వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నెంబర్ ఇస్తాము. మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మీ దగ్గర ఏదైనా ఇల్లున్నా, ప్లాట్ ఉన్నా, అపార్ట్మెంట్‌లో ప్లాట్ ఉన్నా, ఏదున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, ఫాలో కండి.